ఎడారిలో మంచినీళ్ళ కోసం అయితే వెళ్తున్నాం.
Bye bye.
हम चलाते हैं भाई, हम लोग ठंडी।
చిన్న ట్రక్కులో కొట్టు అయితే పెట్టుకున్నాడు. ఈ కనిపించే దాంట్లోనే ఫామ్ హౌస్ ఉందన్నమాట బ్యాక్ సైడ్. ఈ సంచుల్లో అన్నిట్లో ఉండేది ఎండిపోయిన ఖర్జూరాలు. ఈ ఫామ్ హౌస్ లో పనిచేసే అతనిది ఈ రూము, ఇదేమో కిచెన్.
होता है, ये देखते हैं इधर देखभाल का खाना बनता है।
వీళ్ళు సరదాగా అయితే కొట్టుకుంటున్నారు. Hello hi friends, welcome back to our channel. ఈ రోజు అయితే నేను ఓఫ్రాకి వచ్చాను అనమాట. ఓఫ్రా అంటే ఎడారి, ఎడారి ప్రాంతంలో గెస్ట్ హౌస్ అనమాట. ఎవరన్నా కొత్తగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి.
है बस फार्म हाउस आने ही वाला है।
ప్రజెంట్ మేమైతే water కోసం అయితే వెళ్తున్నాం. Water ఇక్కడ ఎడారి ప్రాంతంలో మంచి water దొరకవు అనమాట, అంత బాగోవు. సో మేము ఇప్పుడైతే చిన్న కొట్టుకు అయితే వెళ్తున్నాం. చిన్న కొట్టును అరబిక్ లో బకాలా అంటారనమాట. ఇదే బకాలా. ఇక్కడ రైట్ సైడ్ లో కనపడేవన్నీ మొద్దులు అనమాట, చలిగాంచుకోవడానికి. ఇవి కూడా అమ్ముతారు. ఇవేమో బొగ్గులు, ఈ ఎర్ర కలర్ లో ఆ తెల్ల కలర్ లో పట్టలలో ఉండేటి బొగ్గులు అనమాట. సో ఆ బొగ్గులు కూడా అమ్ముతారు చలిగాంచుకోనికి. ఇదే అనమాట బకాలంటే చిన్న కొట్టు. ఈ కొట్టులో ఆల్మోస్ట్ అన్ని దొరుకుతాయి. అన్ని అంటే తినే వస్తువులు కానించి తాగే వస్తువుల వరకు అన్ని ఏటు జెడ్డు, లోపల ఫ్రిడ్జ్లు అన్ని ఉంటాయి అనమాట. సో లోపల కెమెరా అంది యాక్సెస్ లేదు, వీడియో తీసుకొని కన్నాడు. ఇలా ట్రక్కులో కొట్టు పెట్టడం చాలా బాగుంది కదా, మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. చూడ్డానికి చిన్న కొట్టులా కనిపించినా గానీ ప్రైస్ అయితే చాలా గట్టిగా అయితే ఉంది. ఈ మనిషి బంగ్లాదేశ్ మనిషి, జీతం తక్కువ అనమాట. ఎండకి ఎండాలి, వానకు తడసాలి, అన్ని తట్టుకొని ఉంటారు బంగ్లాదేశ్ లో.
ये फार्म चलाते हैं भाई, हम लोग ठंडी में बैठा।
Bye bye.
సో ఆ మనిషికి అయితే బాయ్ చెప్పి అయితే మేము బయలుదేరుతున్నాం అనమాట. ఇప్పుడు మళ్ళీ మేము ఎడారిలోని గెస్ట్ హౌస్ దగ్గరికి అయితే మళ్ళీ వెళ్తున్నాం.
अच्छा, इसमें बोलने बोलने का कभी बोलेंगे।
ఈ ముందరుండే మంచి యూపీ మనిషి అనమాట. సో నా చేతిలో ఉంచి కెమెరా అయితే తీసుకున్నాడు.
हम हैं सुल्तान भाई हैं, ये मेरे दोस्त हैं, इनका यूट्यूब चैनल है, प्लीज़ इनका सब्सक्राइब कीजिए।
నేను మాట్లాడుతూ ఒకసారి యూట్యూబర్ ఎలా మాట్లాడతారో నేను కూడా ట్రై చేయొచ్చు అని చెప్పేసి ట్రై చేసినాడు.
हम लोग अफरा में घूम रहे हैं अभी, ठंडी के मौसम है यहाँ। यहाँ सब कुवैती आते हैं घूमने, उन्हीं के साथ आए हैं हम लोग घूमने अपनी अपनी गाड़ी लेकर। अभी इस बकाले में गए थे नाश्ता पानी के लिए, पानी लिया एक, अभी वापस जा रहे हैं।
సో నేను ఏదైతే ముందు ఎక్స్ప్లెయిన్ చేశానో అదే చెప్పాడు అనమాట.
बंद हो गया,
సో మేము ఇప్పుడు water తీసుకుని వెనక్కి అయితే వెళ్తున్నాం. ఇదో ఎదురు కనపడేదే అనమాట గెస్ట్ హౌస్ అదే.
अब आ गए हैं गाड़ी खड़ा करने।
సో బండి అయితే పార్కింగ్ చేసేసి ఫామ్ హౌస్ లోపలికి అయితే వెళ్తున్నాము. లోపల ఎలా ఉంటుందో చూడండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో కనపడుతున్నవి దివానీలు అనమాట. రైట్ సైడ్ చూసుకుంటే water డమ్ములు అయితే అంట పైన. ఈ మనిషి ఏమో మా మేడం వాళ్ళ అమ్మాల డ్రైవరు.
ये यूट्यूबर भाई हैं, ये शफीक हैं, शफीक भाई।
సో ఈ ఎదురు కనపడుతున్న సంచుల్లో అయితే ఒట్టి ఎండిపోయిన ఖర్జూరాలు అయితే స్టోరేజ్ చేసినారనమాట. సో ఈ మనిషి ఏమో ఇక్కడ ఈ గెస్ట్ హౌస్కి సంబంధించిన వాళ్ళ డ్రైవరు.
ये बकरी के लिए खजूर रखे हुए हैं। नहीं नहीं
ఈ ఖర్జూరాలు చూడండి ఎండిపోయినాయి, మొత్తం ఎండిపోయిన ఖర్జూరాలు అయితే సో దానా మాదిరి స్టోరేజ్ అయితే చేశారనమాట.
दूध है
ఈ ఒంటెలకు గొర్రెలకు అయితే పెడతారు. ఈ కనిపించే రూము ఇక్కడ ఫామ్ హౌస్ లో పనిచేసే మనిషికి అయితే ఇచ్చారనమాట.
और ये ड्राइवर का रूम है, ये केयर टेकर है जो देखते हैं इधर देखभाल करते हैं,
ఇందులోనే డ్రైవర్ను కూడా పెడతారు. సో ఈ కువైట్ వాళ్ళు ఏంటంటే ఇక్కడనే వచ్చి నెల వారాలు వారాలు అయితే ఉంటారు.
ये उनका रूम है। ये अली भाई हैं, मशीन चलाने वाले हैं अभी।
సో ఇక్కడనే డ్రైవర్ ఉండాలి అలాంటి సిచ్యువేషన్లో.
ఈడ పనిచేసేది ఈ మనిషే. ఇది ఏసీ.
మంచి రూమ్ ఇప్పుడే క్లీన్ చేసుకున్నాడు, వాకింగ్ క్లీనర్ అది. ఇదేమో కబోర్డు, ఇదేమో బెడ్ కింద వేసుకుని వాడుకోనికి, అవన్నీ బెడ్లు. ఇది చలికాలం, చలి ఎక్కువ ఎక్కువ వచ్చినప్పుడు హీటర్ వేసుకుంటారు అనమాట, చలి కంట్రోల్ చేసుకోవడానికి. ఇంకా ఇదేమో కిచెన్, ఇదేమో స్టవ్, ఇక్కడ సిలిండరు, ఇది వేస్టేజ్. కబోర్డ్లో అది ఎయిర్ ఫ్యాను, ఇక్కడ థింగ్స్ ఉన్నాయి, ఇక్కడ సామాన్లు, వంట సామాగ్రి అన్నీ, పైన ప్లాస్టిక్. వంట ఏం చేసినాడు, వంట బిర్యానీ చేసి పెట్టినాడు. ఓరు ఊరు అయిపోయిన ముక్కలు ఉన్నాయి లాస్ట్ పాపం. भाई इधर आके काम करके कितना साल हो गए?
मेरे को इधर हो गया साढ़े पाँच साल।
साढ़े पाँच साल।
हम्म।
अभी कितना देता है सैलरी?
अभी मेरे को एक सौ तीस सैलरी देता है।
एक सौ तीस है। अच्छे है,
अच्छा है।
खाना पीना कुछ अच्छे है, कुवैत पूरा अच्छे है, सैलरी टाइम टू टाइम देता है।
खाना पीना कुवैती पूरा अच्छा है। सैलरी टाइम टू टाइम देगा।
हाँ।
हम्म,
राइस पूरा अच्छे टाइम टू टाइम पूरा हो गया, फ़ोन करेगा लेके आते हैं।
राइस पूरा वो लेके आएगा।
हाँ, कोई मुश्किल कर नहीं करते।
कोई मुश्किल काम नहीं है मुश्किल का।
हाँ, यूट्यूब में रखता है ये वीडियो, कोई मुश्किल नहीं है।
वही घर में मजरे का काम करता हूँ।
क्या काम करते हैं? हम्म,
ఈ మంచి అయితే చెప్తున్నాడు ఇక్కడ ఏమేం పని చేస్తాను అని అడిగితే కనుక మొత్తం చెప్తున్నాడు.
तो मजरे का काम है, मजरे का काम करेगा और क्या काम में आया वो काम में आया वही काम कर रहा हूँ, मजरे के काम में आया।
ఇక్కడ తోట పని ఎందుకు చేస్తాడంట, మొత్తం అంతా కువైట్ వాళ్ళు వచ్చి పోయిన తర్వాత
कोई तो आके बाद में जाएगा, पूरा साफ करना पड़ता है यहाँ।
पूरा साफ का कोई आएगा तो पूरा चाय भी बना के देना पड़ेगा, खाना भी बनाना पड़ेगा।
గెస్ట్ హౌస్ ఫామ్ హౌస్లో మొత్తం అంతా క్లీన్ చేయాలన్నమాట. సో కువైట్ వాళ్ళు వచ్చినప్పుడల్లా వాళ్ళకు గవ్వ చాయ్ పెట్టాలి. ఒక్కొక్క ఒక్కొక్కసారి అయితే వాళ్ళకు పార్టీలు
हाँ, कभी कभी आता है कोविड कभी आता।
कभी कभी आएगा, कभी कोई कहती है तो बैठा भी रहेगा इधर में, उसको चाय भी बनाओ, खाना भी बनाओ, यही है और क्या है।
పెట్టినప్పుడు బిర్యానీ లేకపోతే అన్నము సంథింగ్ కొబ్బుస్ ఇవన్నీ వంటతో సహా సో అన్నీ ఏ టు జెడ్ ఈ మంచి చేస్తాడంట ఇక్కడ.
डेली।
ये एसी लगी हुई है,
हाँ, इंटरनेशनल एसी लगी है।
star star books of coffee shop है बगल में।
और ये ये बाजू में कॉफी शॉप है, star
ये देखिए सब लोग खड़े हुए हैं। अली भाई अपना रेडी कर रहे हैं, तैयारी कर रहे हैं बनाने की।
ఇక్కడ స్ట్రైట్ పైన చూచే water డ్రమ్ములు అయితే ఉన్నాయి, ఒకటి రెండు మూడు అయితే ఉన్నాయి. సో ఇక్కడ నీళ్లు చాలా కష్టం అనమాట, ఎక్కువ స్టాక్ అయితే పెట్టుకుంటారు. సో ఈ సంచులు కనపడుతున్నాయి కదా, ఇవన్నీ ఈ రాలిపోయిన వేస్టేజ్ ఖర్జూరాలు మొత్తం అంతా. సో ఇదైతే రూము. సో అక్కడ రైట్ సైడ్ లో కనపడుతుంది కదా చిన్నది, అది వాష్ రూమ్ అన్నమాట. సో రూమ్ బయట సైడ్ అయితే ఇదో ఇలా ఉంది. ఇదో ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో ఇక్కడ ఇది ఏసి అన్నమాట. ఇక్కడ వెనకల కనపడుతుంది కదా తోట అంటే ఇంకా ఖర్జూర తోటలు అంటే ఎక్కువ ఖర్జూర చెట్లు ఇంకా బ్యాక్గ్రౌండ్లో వెనకల మొత్తం అంతా కనపడుతుంది కదా, లోపల లైట్లు వెలిగేదంతా ఫామ్ హౌస్.
మా మేడం అయితే ఆ ఫామ్ హౌస్లోనే ఉంది.
వీళ్ళైతే సరదాగా అయితే ఆడుకుంటారు, ఒకరి మీద ఒకరు పడి చూడండి గొడవ పడుకుంటారు సరదాగా అయితే. ఇది రూమ్కు బ్యాక్ సైడ్ వెళ్తున్నా అనమాట. ఇక్కడ ఒకటి గోళం ఉంది, డిష్ మామూలుగా డిష్ది గోళం అయితే ఉంది. సో ఇది కాంపౌండ్ వాళ్ళు. ఇంకా ఇక్కడ ఇదేమో వాష్రూమ్ అనమాట. సో ఇక్కడనే ఇంకా ఇంకా తప్పదబ్బా, ఇలాంటి ప్లేసుల్లో ఇట్నే ఉంటుంది డ్రైవర్లకు కానీ, సో ఇక్కడ పనిచేసే ఆర్ఎస్లకు కానీ ఇట్నే ఉంటుంది అనమాట. బాగా స్మెల్ అయితే వస్తుంది, అసలు ఉండడానికి కూడా అవ్వట్లే. సో వచ్చేసాం వెంటనే. సో వీళ్ళందరూ డ్రైవర్లు, ఇక్కడ పనిచేసే మంచి, ఇక్కడ పనిచేసే డ్రైవర్లు, ఇక్కడికి మేడమ్స్ వచ్చారు కదా, వాళ్ళని తీసుకొచ్చిన డ్రైవర్లు అనమాట. ఇంకా బయట ఉండారు. సో అందరు ఒకసారి అయితే ఉండి మాట్లాడుకుంటున్నారు. ఆ ఎదురు కనబడేదంతా దివానీస్ అనమాట. సో ఇక్కడికి ఏంటంటే వీకెండ్స్ అల్లా ఇక్కడికి కోవిటిస్ వచ్చారనమాట. అంటే మొగోళ్ళు అక్కడ పార్టీలు అందుకు పెట్టుకొని అక్కడ చాయ్ గవ్వ తాగుతారు లోపల, దాన్నే దివాని అంటారు. ఇంకా ఈ చెట్టు వచ్చేసి వేప చెట్టు. సో వేప చెట్లు రేర్గా అక్కడక్కడ ఉంటాయన్నమాట, ఎక్కువ ఏముండవు, తక్కువ. సో ఇక్కడ అన్ని గార్డెన్ బాగా మంచిగా వేసినారు చెట్లు మొత్తం. వల్ల ఎండల కాలం కోవిటిస్ ఇక్కడికి వస్తే కనుక ఆ దివానీస్లో అయితే కూర్చుంటారు, ఎందుకంటే వేడి లేకోకుండా లోపలైతే ఏసీలు ఉంటాయి. సో చలికాలం అయితే ఇదో ఇక్కడైతే బయట కూర్చుంటారు. ఇక్కడ కనపడుతుంది కదా, పైన గుడిసె మాత్రం వేసుకున్నారు, చీరలు అయితే లేవు, తీసేసినారు అనమాట. సో ఇది మంట పెట్టుకుండేది అగ్గి అది అన్నమాట, అది కప్పురం అంటాం చూడు, అట్లా టైప్ అది కెమికల్. సో ఇదేమో ఇంకా అగ్గి అదే చలిమంట వేసుకోవడానికి అనమాట. సో కింద అయితే చలిమంట వేయకూడదు, ఇలాంటి దాంట్లోనే ఎక్కువ వేస్తారు. సో కనపడుతుంది కదా ఎంత బాగుందో, గుడిసె మాదిరి అయితే వేసుకున్నారు. లోపల కట్టె పుల్లలు కూడా ఉన్నాయి, చూశారు కదా, ఇన్ని స్టార్టింగ్లో అయితే కట్టె పుల్లలు కూడా ఉన్నాయి. ఇక్కడ తులసి మొక్క కూడా ఉంది, ఇదో పూల తొట్టిలో అయితే తులసి మొక్క ఉంది చూడండి.
సో చూశారు కదా ఎలా ఉందో మొత్తం బ్యాక్గ్రౌండ్లో మొత్తం అంతా బాగా మంచిగా కనపడుతుంది కదా. సో ఇంకా అట్లా ఈ బ్యాక్ సైడ్లో కనపడేది రూట్ అనమాట బయటికి వెళ్ళడానికి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. బాయ్.
Thanks అబ్బా, రీసెంట్లీగా థర్టీ కే ఫ్యామిలీ రీచ్ అయిపోయినాం, బాగా సపోర్ట్ ఇచ్చారు.